అయితే ఇక ఇప్పుడు aghori అంటే చాలా గౌరవము, అసలు పాదాభివందనాలు చేసి ఎంతో భక్తితో ఉంటారు కదా. ఇప్పుడు ఈ aghori గురించి కొంతమంది చాలా మంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. aghori ఇలా చేయకూడదు, ఇట్లా తప్పు, aghori ఇది చేయడం న్యాయమా అని చాలా మంది విమర్శిస్తున్నారు. దీనికి మీ ఒపీనియన్ ఏంటి గురుజీ?
గురుభ్యో నమ. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ చక్కటి ప్రశ్న వేశారు. ఈ రోజు 5-6 నెలల సంది ఇవన్నీ aghori గురించి చాలా ఏ ఛానల్ చూసినా అదే aghori గురించి చెప్తున్నారు. అసలు aghori అంటే ఏంది కొంచెం మనం తెలుసుకుంటే బాగుంటుంది అని ప్రజలకు తెలియటానికి నేను చెప్పడం జరుగుతుంది. aghori అంటే ఏంటంటే ఘోరం లేనటువంటి వాళ్ళు, అంటే ఏమాత్రం ఘోరం లేకుండా aghori అంటే అసలు వాళ్ళు నిశ్చలంగా కేవలం పరమాత్మలో లీనమైపోయి వాళ్ళు ప్రపంచానికి సంబంధం లేకుండా వాళ్ళు సపరేట్గా ఉండి లోక కళ్యాణార్థమై వాళ్ళు ఎవరు కనబడకుండా వాళ్ళు నిశ్చలంగా అడవులనే ఎక్కడుంటారో తెలియదు, వాళ్ళు కేవలం పరమాత్మనే జపం చేసుకుంటూ ఏ ఘోరం లేకుండా వాళ్ళు లోక కళ్యాణార్థమై వాళ్ళు జీవిస్తూ ఉంటారు, ప్రపంచానికి అటాచ్డ్ లేకుండా. aghori అంటే దాని అర్థమైంది. ఇక్కడ aghori అని శ్రీనివాస అలియాస్ ఈ పేరు పెట్టుకొని మంచిర్యాల దిక్కు ఉండి ఆయన ఎన్నెన్నో చేసుకొని ఏమో శూద్ర శక్తులని ఆ శక్తులని ప్రజలకు చాలా ఈ మధ్యన నగ్నంగా పోవటము, రోడ్ల పంటి ట్రాన్స్జెండర్ అంటారు అది కట్ చేసుకొని ఇష్టానుసారంగా తిరగటం, ఇదంతా విచ్చలవిడిగా ఒక అమాయక ప్రజలంతా నమ్మేసి ఆమె పెద్ద దేవత అని వీళ్ళు అనుకోవటము, దాన్ని ఈయన క్యాచ్ చేయటము, కార్లలో తిరగటం. అసలు అఘోరులకు వాళ్ళు అసలు ప్రపంచానికే పెద్ద సంబంధం ఉండదు. ప్రపంచం ఎవరన్నా వస్తే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు అంతర్గతంగా ఉండి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నిశ్చలులు అన్నట్టు, పరమాత్మ తప్ప వేరేది ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉంటారు కూడా ప్రజలకు తెలియదు. అలాంటి స్థితిలో వాళ్ళు అక్కడ ఉంటారు. ఎందుకంటే టోటల్గా ప్రపంచాన్ని మీరి సుఖ దుఃఖాలకు మీరి ఆనంద స్వరూపంగా స్వయంగా వాళ్ళే శివుడిలాగా వాళ్ళు శివుణ్ణి కొలుస్తూ ఉంటారు అన్నట్టు వాళ్ళు ప్రత్యేకంగా అఘోరీస్ అంటే. ఇక్కడ అమాయకులను చేసేసి ఫాలోవర్స్ అమాయకులు అయిపోయి ఎక్కడ పోతే అక్కడ కార్లలో తిరగటం ఇష్టానుసారంగా. ఆయన మాట్లాడే మాటలు ఎంత దురుసుగా ఉంటాయి అంటే, అఘోరీలు అంటే ఎంత మృదుత్వం ఉంటుందో అసలు వాళ్ళు మాట్లాడరు, ఎప్పుడు మౌనంగా ఉంటారు, అవసరం నిమిత్తమే మాట్లాడతారు వాళ్ళు. ఇతను ఇష్టానుసారంగా మాట్లాడి నా నోరుతో నేను చెప్పలేను నా స్థితికి అలాంటి మాటలు పలకటము, అసభ్యకరంగా అనేటువంటి మాటలు పలకటము, ఎస్ఐలను కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడటం, పోలీసు వాళ్ళ మీద అంటే ధమ్కీలు ఇవ్వటము, అది పెట్రోల్ తీసుకొని పోయి ఆయనకి నచ్చలేదనుకో నేను తలగబెట్టుకుంటాను మీద పోసుకోవటము, చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ అవటం. ఈ అమాయక ప్రజలు పెద్ద దేవత అని, పెద్ద aghori దేవత అని ఆయన చాలామంది అమాయకులు పాపం నమ్మి ఉన్నారు అతనికి. కానీ చివరికి చూస్తే ఒక లేడీస్ని కూడా ఎంతో మోసం చేసి ఏదో మాయా మాటలు చెప్పి ఆ వర్షిని అనే అమ్మాయిని తీసుకుపోయి ఇప్పుడు రకరకాలు చేస్తే చాలా చోటు పోతే కూడా ఆ కంచెలు మళ్ళీ వీళ్ళు చాలామంది పోయి ఇడిపించుకొని మళ్ళీ తీసుకొని వస్తే కూడా మళ్ళీ ఏ మాయ మాటలు చెప్పాడో, ఏమి <clears throat> శూద్రశక్తులు ఆమె మీద ప్రయోగించడం, ఆ మైండ్ బ్లాక్ అయ్యేటట్టు ఈయన లేనిది నేను ఉండలేను, aghori లేని ఉండలేను అని భావంతో మళ్ళీ వెళ్ళిపోయి అక్కడెక్కడనో <clears throat> వేరే స్టేట్ పోయి అక్కడ లగ్గం చేసుకున్నాడు.
అర్థం పర్థం ఏమన్నా ఉందా? <coughs> ట్రాన్స్జెండర్ అంటే ఈయనకు టోటల్గా అది ఆపరేషన్ చేసి తీసేసుకున్నాడు. అసలు అఘోరికి లగ్గాలు అనేది ఇప్పటి వరకు చరిత్రలో లేదు. ఈయన చరిత్రలో ఉండి ఇది ఈ విషయం అసలు ప్రజలకు అర్థమైతే లేదా? ఈ లగ్గాలు చేసుకో, లేడీస్ లేడీస్ లగ్గాలు చేసుకోండి అంటే ఆమె ఏమో అమ్మ అంటది, ఈయన నాకు ఇది లేదంటాడు. ఇవన్నీ ప్రజలకు అసలు ఏం తెలపాలనుకుంటున్నాడు? ఎంత ప్రజలు తెలుసుకోండి ఇప్పటికైనా కానీ. aghori అనేది అక్కడ ఈ అఘోరులు అనేది చాలా పవిత్రమైనటువంటి క్యారెక్టర్స్ వాళ్ళందరిది కూడా. ఈయనది మాత్రం నెగిటివ్ క్యారెక్టర్స్, మీరు చాలా మంది గుర్తించాలి. ఈ aghori అనేవాడు శ్రీనివాస్ అలియాస్ ఏదైతుందో అదో చాలా భయానకంగా ఉన్నాడు. అలానే మనం వదిలేసి ఉంటే మన సాంప్రదాయం, మనం సనాతన ధర్మం, మన హిందూ ధర్మాన్ని మొత్తం మట్ల కలిపేటట్టు చేశారు. ఎవరైనా ఏలెత్తి చూపెట్టేటట్టు చేస్తున్నాడు. ఇతన్ని మీరు అరికట్టాలి. ఎవరు ఎక్కడున్నా కానీ అతన్ని ఎవరు పెద్ద దేవత కాదు, ఏమి శక్తులు లేవు. ఊరికే ప్రజల్ని క్యాచ్ చేసుకొని లక్షల లక్షలు ఒక ఏది యోగి దీన్ని ఏది ఏదో పూజ చేసేంట, యోని పూజ, ఇది ఒక చిత్ర విచిత్రాలు యోని పూజలు చేస్తారు ఎవరైనా. యోని పూజలు చేసంట 15 లక్షలు మాట్లాడుకుంటే 10 లక్షలు ఈయన అకౌంట్లో పడ్డాయంట, యూట్యూబ్లో చెప్తున్నారు. వేరే ఎవరైతే మధ్యవర్తి ఉంటారో వాళ్ళ అకౌంట్లో 5 లక్షలు పడ్డాయంట. మొత్తం 15 లక్షలు ఆ యోని పూజ చేయటానికి చేశాడంట ఈ aghori. అంటే ఎంత చూస్తుంటే మన సాంప్రదాయం కానీ మన భగవద్గీత 5000 సంవత్సరాల ఇష్ట ఉంది, మన ధర్మం ఉంది, హిందూ ధర్మం ఎంత గొప్పగా ఉంది, మన సనాతన ధర్మం ఎంత ఉన్నాయి, దీన్ని అన్నీ కూడా ప్రజలలో అసహ్యంగా, అసలు హిందూ ధర్మం అంటేనే అసహ్యంగా చేసేటట్టు ఈ aghori చేశారు. మీరు తెలుసుకొని aghori గురించి తెలుసుకొని మీరు మేల్కైతే చాలా బాగుంటుందని ఈ సందర్భంతో.
నమస్తే గురూజీ. ఇంకో క్వశ్చన్. ఇప్పుడు aghori గారు ఇలా చేయడము, వికృత చేష్టలు అనడము, ఇవన్నీ మన సాంప్రదాయాన్ని దెబ్బతీసే మాటలు అంటున్నారు కదా. మరి ఈ అఘోరిని మనం మామూలుగా కంట్రోల్లో పెట్టి అరికట్టాలి, ఇలాంటి పనులు చేయకుండా అని అన్నప్పుడు ప్రజలు ఈమె గురించి ఏమైనా చర్య తీసుకుని అరికట్టాలనా, మన ప్రభుత్వం ఏమైనా పోలీసు వాళ్ళు అరికట్టాలనా, లేకపోతే ఏదైనా గురువులు మీలాంటి గురువులు ఇట్లాంటిగా ఏదైనా చెప్పి సమాజానికి మెసేజ్ ఇచ్చి ఆమెను ఒక దారిలో తీసుకురావడానికి అరికట్టి చేస్తే బాగుంటుంది ప్రయత్నం.
గురుభ్యో నమః. అఘోరికి వాస్తవానికి ఈ అఘోరికి అలియాస్ శ్రీనివాస్ అలియాసానికి అంత సీన్ లేదు అసలుకి. పెద్ద పెద్ద గురువులు వచ్చి అరికట్టే అవసరమే లేదు అసలుకి. ఒకసారి సిద్దిపేటకు వచ్చాడు, వచ్చి అక్కంచెల్లి ఏది వేములవాడకు పోయాడు. అక్కంచెల్లి ఇది తొలగించు, దర్గా తొలగించు, అది తొలగించు, పెద్ద ఆర్డర్లు వేయటమే, ఏం చేసేది ఏం లేదు. అక్కడ గుడి వాళ్ళు కొడితే ఆడపోయి నేను దేవత గురించి చేస్తున్నాను, ఇది కట్టే వరకు నేను ఎక్కడ నిద్రపోను అన్నాడు. అంతే అక్కడ పోయిన తర్వాత ఏం చేసేది లేదు, ఊరికే డైలాగ్స్లు, అసలు డైలాగ్ కొట్టాలి, వెళ్ళిపోవాలి, ఫేమస్ కావాలి, ఇదే ఆయన పని చేసేది. అంటే అసలు అఘోరిస్ని ఎందుకంటే ఇప్పుడు కూడా పోలీస్ కేసులు అయినాయి కొన్ని, ఆయన మీద కేసులు పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసులు ఎవరిని తిట్టినా అసలు లోపల వేయటమే అతన్ని, పేద ఏం శక్తులు ఎవరు భయపడే అవసరం లేదు. ఇప్పుడు నాలాంటి వాడు కూడా ఒక ఎదురు పడ్డాడు అనుకో, నాకు ఎదురు పడ్డాడు అనుకో, ఇమీడియట్లీ ఆయనను పక్కకు పెట్టేసేస్తా. ఏం శక్తులు లేవు. ఒకవేళ కండ్ల వేసినా కూడా ఆగిపోతాడు, అలాంటి శక్తి కూడా. ఎందుకంటే నేను ఆత్మశక్తితో ఉన్నాను కాబట్టి నన్ను నేను పొగుడుకోకూడదు. అన్యాయానికి ఎదిరించడానికి నేను ఎప్పుడూ రెడీగా ఉన్నాను. ఇలాంటి వాళ్ళు అలియాస్ అంటే ఈ శ్రీనివాస్ అలియాస్ లాంటి వాళ్ళు వచ్చి మన ధర్మాన్ని విచలితం చేస్తాము, సనాతన ధర్మాన్ని పాడు చేస్తామంటే ఎవ్వరు ఊరుకోవటానికి వీల్లేదు. ఇమీడియట్లీ అతను ఇక్కడ వచ్చి, ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే ఇక్కడ aghori వచ్చి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ వస్తే అరెస్ట్ అవుతాడు, కేసులు అయిపోయినాయి, అందుకే వాళ్ళు దాక్కొని ఉంటారు, వాళ్ళ ఫోన్లు కూడా బ్లాక్లో పెట్టారు అన్నట్టు, అసలు తీసేసేసారు. కనుక ఇప్పుడు ఎక్కడ కనబడ్డా కానీ ఎవ్వరు గౌరవించకూడదు. అఘోరీలు అంటే ఒక పవిత్రమైనటువంటి ప్లేస్ని పేరు పెట్టుకొని ఆ నాటకాలు ఆడుకుంటూ ఈ ప్రజల్ని అంతా మోసం చేస్తుండు. కనుక మనం ఎప్పుడు కూడా ఇంకా మనం ఏదో మన ధర్మము, మన సనాతన ధర్మము, మనం ప్రశాంతంగా ఉండాలి, ఓర్పుతో ఉండాలి అని అనుకొని మనం ఇప్పటి వరకు ఉంటే మన ధర్మాన్ని చెదలు పట్టినట్టు పట్టి పాడు చేస్తూ ఉన్నాడు. కనుక ఇప్పుడు ఊరుకునేది లేదు. ఇంకా అసలు ఊరుకుంటే ఇంకా మన ధర్మాన్ని పూర్తిగా నష్టమయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆ aghori ఎక్కడున్నా కానీ ఇక్కడ రావడానికి వీల్లేదు. ఏది మాట్లాడినా ఖండించండి. పోలీసు వాళ్ళ మీద అటాక్ అయితే ఇమీడియట్లీ ఆయన పట్టేసి లోపటేసడం చాలా బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనము గౌరవించి ఏదో aghori అని ఒక పదానికి గౌరవించి మనము ఇన్ని రోజులు సైలెంట్గా ఉండటం వల్ల ఆ నెత్తి మీద ఎక్కి ఆడుతూ ఉన్నాడు. అసలు వాస్తవానికి ఆయనకి ఏమీ లేదు, చాలా ఫ్రాడ్ చేస్తున్నాడు. ప్రపంచం లక్షలు లక్షలు చాలా మంది దగ్గర నేను పెద్ద ఏదో దేవత ఏదో aghori అని చాలా మంది దగ్గర తీసుకున్నాడంటే వాళ్ళే చెప్తా ఉన్నారు. కనుక ఎప్పుడు ఎక్కడ కనబడ్డా ఏ అధర్మం చేసినా ఆయనను ఎదిరించి లోపటేయటమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఈ సందర్భంలో చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.